సోషల్ మీడియాతో పాటు టాలీవుడ్ వర్గాల్లో దర్శకుడు, నటుడు తరుణ్ భాస్కర్ గురించే చర్చ నడుస్తోంది. ఇప్పుడు హీరోయిన్ ఈషా రెబ్బాతో కలిసి ఆయన ఏదో రిలేషన్ నడుపుతున్నాడు అనేది దీని సారాంశం. ఈ ఇద్దరి పేర్లు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరి మధ్య ఏదో నడుస్తోందంటూ వస్తున్న వార్తలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా వీరిద్దరూ ఒకరితో ఒకరు చాలా సన్నిహితంగా ఉంటున్నారని, అది ఫ్రెండ్షిప్ కాదు అంతకు మించిన బంధం వీళ్ల మధ్య ఉంది అనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ వార్తలు ఒక్కసారిగా గుప్పుమనడంతో అటు తరుణ్ అభిమానులు, ఇటు ఈషా ఫాలోవర్స్ అసలేం జరుగుతుందో తెలియక అయోమయంలో పడ్డారు. ఈ రూమర్లకు ప్రధాన కారణం వీళ్ళిద్దరూ కలిసి నటిస్తున్న కొత్త సినిమానే అని చెప్పక తప్పదు. మలయాళంలో సూపర్ హిట్ అయిన జయ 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 హే సినిమాను తెలుగులో రీమేక్ చేస్తున్నారు. ఓం శాంతి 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 అనే టైటిల్తో వస్తున్న ఈ సినిమాలో తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా జంటగా నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వీరిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగిందని, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. సెట్స్ లో వీళ్ల కెమిస్ట్రీ చూసిన వారు వీరిద్దరూ రిలేషన్ లో ఉన్నారు అనే నిర్ణయానికి వచ్చేస్తున్నారని తెలుస్తోంది. అయితే ఈ వార్తలు ఇక్కడితో ఆగిపోలేదు. ఇద్దరు ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్ లో ఉన్నారు అనే స్థాయికి పుకార్లు వెళ్లాయి. హైదరాబాద్ లో వీళ్ళిద్దరూ ఒకే చోట ఉంటున్నారని, ఇద్దరు కలిసి పార్టీలకు, ఈవెంట్స్ కు హాజరవుతున్నారని గాసిప్ రాయుళ్లు కథనాలు అల్లేస్తున్నారు. సాధారణంగా సినిమా ప్రమోషన్ల కోసం జంటలు చనువుగా ఉండడం చూస్తుంటాం. కానీ వీళ్ల విషయంలో మాత్రం అది ప్రమోషన్ స్టంట్లా కాకుండా నిజమైన బంధంలాగానే కనిపిస్తోందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, ఇంతలా రూమర్స్ వస్తున్నా అటు తరుణ్ గానీ ఇటు ఈషా గానీ ఎక్కడా స్పందించకపోవడం. సాధారణంగా తమపై వచ్చే తప్పుడు వార్తలను సెలబ్రిటీలు వెంటనే ఖండిస్తుంటారు లేదా సోషల్ మీడియా వేదికగా క్లారిటీ ఇస్తూ ఉంటారు. కానీ ఈ జంట మాత్రం మౌనంగా ఉండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. మౌనం అర్ధాంగీకారం అని కొందరు అంటుంటే, మరికొందరేమో సినిమా హైప్ కోసమే ఈ రూమర్స్ కావాలని ఎంకరేజ్ చేస్తున్నారని విశ్లేషిస్తున్నారు. చివరగా ఇవన్నీ కేవలం ఊహాగానాలు మాత్రమే అని కొట్టి పారేయలేం, అలాగని నిజమని నమ్మలేం. తరుణ్ భాస్కర్ కు ఆల్రెడీ పెళ్లైన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముంది అనేది ఆలోచించాల్సిన విషయం. ఇదంతా కేవలం ఓం శాంతి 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 సినిమా ప్రమోషన్ స్ట్రాటజీలో భాగమా, లేక నిజంగానే వీళ్ల మధ్య కొత్త బంధం చిగురించిందా అనేది తెలియాలంటే ఇద్దరిలో ఎవరో ఒకరు అధికారికంగా స్పందించే వరకు వేచి చూడాల్సిందే.